Hello, airport.
Radha, Radha, ఒక్క గుక్కెడు పాలు తాగెళ్ళమ్మా.
వెళ్ళొస్తాను,
ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు, ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు.
వస్తానండి. ఓ my God, రేపు కేసుంది, నా తరఫున వాయిదా అడగమని ఆయనతో చెప్పండి. బాయ్.
అలాగేనమ్మా, శుభం, జాగ్రత్త.
సౌండ్ పెట్టి అఘోరించండి, లేకపోతే టీవీ కట్టేయండి. నర్వస్ అయిపోతున్నాను.
మీకు డిస్టర్బ్ కదా అని.
డిస్టర్బ్ వెర్బు క్రియ, డిస్టర్బెన్స్ అనాలి. నా ప్రాణానికి ఇంగ్లీష్ ఒకటి, తెలుగులో ఏడవండి చాలు. నాకు చిరాకు. ఈ సౌండ్ లేంటివి మరీ చిరాకు.
Leatherbacks and in Florida. Leatherback and in
నిన్ను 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 అతివృష్టి అనావృష్టిను.
జాన్సన్.
అబ్బా
అమ్మా, నాన్నగారు. Sorry daddy.
Radha, రామ్మా, ఇదేనా రావటం?
అబే వచ్చి వారమైంది, తలుపెనకాల దాక్కుంది. ఏమండోయ్ తమ రాగండి, వచ్చిన పని మాట్లాడాకే మర్యాదలు.
పొద్దుపోయింది కదా, ఏదైనా తింటుందేమోనని.
అవన్నీ ఫ్లైట్లో పెడతారండి. అయినా తన ఆకలి తప్పులు గమనించే భాగ్యం ఆవిడ గారు మనకి ఇవ్వలేదు కదా.
చెప్పండి నాన్నగారు, నిలబడే వింటాను.
నాన్నగారు అని పిలవకు. నిన్నిప్పుడు పిలిపించింది కూతురుగా అనుకుంటున్నావేమో, కాదు, ఒక కేసులో సాక్షిగా.
రామ్మా కూర్చో, ఈ జ్యూస్ తాగు.
ప్లీజ్, తమరు లోపలికి అఘోరించి అక్కడ పడేసిన ఫైల్ ఇలా తగలేస్తారా? పోయిన ఏడాది ఒక కుర్రాడు డాక్ బంగ్లాలో నిన్ను రేప్ చేయబోయాడని నువ్వు వాణ్ణి హడలుగొట్టి తగలబెట్టేంత పని చేశానని చెప్పావు.
అవును గుర్తుంది. వాడి పేరు రజనీకాంత్, ఒక ఎమ్మెల్యే గారు అబ్బాయి, తిరుగుబోతు. అది తెలియక అతని కారెక్కాను. అప్పుడు
ఈ దౌర్జన్యం ఎప్పుడు ఎక్కడ జరిగింది?
వైజాగ్ భీమ్లీ రోడ్లో ఒక డాగ్ బంగ్లాలో రెండు వేల నాలుగు జనవరి ఫస్ట్న న్యూ ఇయర్స్ డే.
అదే రోజున రాజమండ్రి బొమ్మూరు దగ్గర ఒక తోటలో న్యూ ఇయర్స్ డే పార్టీలోనే ఒక హత్య జరిగింది. అది ఈ రజనీయే చేశాడని కేసు ఇప్పుడు నా కోర్టుకు వచ్చింది.
అలాగా? అయ్యయ్యో, అదే అతని మీద ఆరోపణ అయితే తప్పు. ఆ రోజు అతను వైజాగ్లో ఉన్నాడు. నా మీద దౌర్జన్యం చేయబోయాడని చెప్తున్నానే.
ఆ సంగతి నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పి రుజువు చేస్తే అతను నిర్దోషి అవుతాడు, లేదా ఉరిశిక్ష పడచ్చు.
నేను చెప్పింది నిజం నాన్నగారు. అది జరిగిన మర్నాడు నేను మీకు కూడా చెప్పాను కదా.
గుర్తుంది. మొన్న విచారణలో ఆ కుర్రాడు నా పేరు నీ పేరు చెప్పి పిటిషన్ పెట్టుకున్నాడు. ఆనాడు తాను రాజమండ్రిలో లేనని వైజాగ్లో ఉన్నానని చెప్పాడు. అది తేల్చడానికే నిన్ను పిలిచాను. కోర్టులో సాక్ష్యం ఇచ్చి రుజువు చెయ్యగలవా?
Sure.
That's my girl.
తాగమ్మా, తాగు.
టూ థౌజండ్ ఫోర్ జనవరి ఫస్ట్న ఏం జరిగిందో కోర్టు వారికి తెలియజేయండి.
Your honour, మా తల్లిదండ్రులుండేది హైదరాబాద్లోనే అయినా నేను వైజాగ్లో బిఎల్ కోర్స్ చదివాను. జడ్జి గారి అమ్మాయిని అని ఎవరికీ చెప్పకుండా హాస్టల్లో ఉండేదాన్ని. రెండు వేల నాలుగు జనవరి ఫస్ట్న న్యూ ఇయర్స్ డే సెలబ్రేషన్స్ రోజున మేము చాలా మంది విద్యార్థులం, కొందరు లెక్చరర్లు భీమ్లీలో ఒక తోటలో వనభోజనాలు, గేమ్స్ పెట్టుకున్నాం. రోజంతా సరదాగా గడిపాం. సాయంత్రం వెలుగుండగానే ఇళ్లకు హాస్టళ్లకు బయలుదేరాం. నా స్కూటర్ స్టార్ట్ కాలేదు. అంతా వెళ్ళిపోయారు. అంతలో ఈ రజనీకాంత్ వచ్చి కారులో దింపుతానన్నాడు. వాన మొదలైంది. చీకటి పడింది. రజనీ కారు ఒక డాగ్ బంగ్లా దగ్గర ఆగిపోయింది. రజనీ వాచ్మెన్కి డబ్బిచ్చి పెట్రోల్ తీసుకురమ్మన్నాడు. తాగిన మత్తులో ఒంటరిగా ఉన్న నన్ను బలవంతం చేయబోయాడు. అతన్ని గదిలోకి నెట్టి బయట గొళ్ళెం పెట్టాను. అంతలో పెట్రోల్ డబ్బాతో వాచ్మెన్ వచ్చాడు. అతని దగ్గరున్న డబ్బా లాక్కుని మూలనున్న బాల్చీలో పెట్రోల్ వంపాను. కిటికీలోంచి గదిలో పెట్రోల్ చల్లి కదిలితే నిప్పంటిస్తానని బెదిరించాను. అతని కారులో పెట్రోల్ ట్యాంక్ నిజంగా ఖాళీ అవ్వలేదు. ఆ కారులోనే ఇంటికొచ్చా. ఇంకా సాక్ష్యం కావాలంటే ఆ బంగ్లా వాచ్మెన్ అడగచ్చు.
కూర్చో కూర్చో.
నమస్తే.
ఈ కేసులో నిందితుడు రజనీకాంత్ రాజమండ్రిలో హత్య జరిగిన నాడు తాను విశాఖపట్నం దగ్గర రాదారి బంగళాలో ఉన్నానని చెప్పుకుంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్తో పరిగణించాను. ఆనాడతను అక్కడ ఉన్నాడనడానికి సాక్ష్యం ఇచ్చిన శ్రీమతి Radha Gopalam ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి భార్య, స్వయానా లాయర్.
ఆమె చెప్పిన సాక్ష్యాన్ని కోర్టు వారు నమ్ముతున్నారు. ఈ ముద్దాయి ఆనాడు చెయ్యబోయిన నేరమే ఈనాడు అతని పాలిట వరమై అతన్ని కాపాడింది. అందువలన ఈ రాజమండ్రి హత్య కేసులో అతను నిర్దోషి అని నిర్ధారణ అయినది. కావున అతడిని విడుదల చేస్తున్నాం.
రాధా,
అన్నట్టు రాధ హైదరాబాద్ వెళ్ళిందిరా. వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ వస్తేను. ఏమన్నా తింటావా? కాఫీ కాసివనా?
ఏ అంత అర్జెంటుగా? ఎవరికన్నా బాగోలేదా?
అంతా బాగానే ఉన్నారట. ఇంతకు ముందే ఫోన్ చేసింది. ఏదో కేసు అనుకుంటా. కాఫీ పట్టుకొస్తాను.
మా టీవీ న్యూస్ కి స్వాగతం. ముఖ్యాంశాలు.
అబ్బా,
మిస్టర్ భోగాల్.
ఉపకారికి ఉపకారం చేయడం గొప్ప కాదు. ఉపకారికి అపకారం చేసే దుర్మార్గులు ఉంటారు. కానీ అపకారికి ఉపకారం చేసేవారు మాత్రం కోటికొక్కరుంటారు. ఒకనాడు తనను మానహాని చేయబోయిన దుష్టుడికి అతడు ఆపదలో పడిన వేళ ప్రాణదానం చేసిన ఉత్తమ మహిళ శ్రీమతి రాధాదేవి.
ఒరేయ్, మన రాధా రోయ్, మన రాధా.
శ్రీమతి రాధాదేవి తండ్రి జస్టిస్ జగన్నాథం గారు. హలో అండి.
హలో. వంద మంది దోషుల్ని పొరపాటుగా విడిచిపెట్టినా తప్పులేదు గాని ఒక్క నిర్దోషికి అన్యాయంగా ఉరిశిక్ష పడితే అది కోర్టు చేసిన హత్యే అవుతుంది అన్న గొప్ప సూత్రాన్ని మన్నించి రామరా అన్న గొప్ప సూత్రాన్ని మన్నించి సాక్ష్యమిచ్చిన శ్రీమతి రాధాదేవి, రాధ నా కూతురని గర్వంగా చెప్తున్నాను.
ఉరిశిక్ష పడబోతున్న ఓ ముద్దాయికి అతడొకనాడు తనకు హాని చేసినా మన్నించి సాక్ష్యం చెప్పి కాపాడిన ఓ భర్త చాటు భార్య. ఆమె
ఎవరో పాపం ఆ భర్త.
ఎవరో ఏంట్రా, మన రాధరా, నీ పెళ్ళాం.
ఆ సంగతి చెప్పి సావచ్చుగా.
ఎమ్మెల్యే గాంధీ గారి సుపుత్రుడు.
లక్షణంగా ఉన్నాడు కుర్రాడు. అదేం పోయే కాలమో వెధవకి. వాడు మీ కాలేజీనా? ఒరేయ్ నిన్నేరా.
నేను పొరపాటు పడి అల్లుడు సామాన్యుడు కదా అని పెళ్లికి అడ్డు చెప్పానమ్మా. కానీ హలో మిస్టర్ గోపాలం, నేను రాధ తండ్రిని, జస్టిస్ జగన్నాథం, హైదరాబాద్ నుంచి.
నమస్కారం.
Mister Gopalam, I know we are all proud of Radha, my only daughter and your only wife. <laughs> ఎలా అన్నాను? Come on come on come on, the only courageous heroine young lady. <laughs> నువ్వు టీవీలో చూసే ఉంటావు. ముఖ్యంగా నీ గురించి సరిగ్గా అంచనా వేయలేకపోయానయ్యా. ఇటువంటి కేసులో ఇటువంటి సాక్ష్యానికి భార్యను పంపడం oh great, really great, very great.
ఎవర్రా, మన రాధేనా?
<laughs>
మావగారు పొగిడేశారని గర్వపడిపోకండి, నేను వచ్చే వరకు ఆగండి. అన్నట్టు ఎయిర్పోర్ట్ కి దండలు బ్యాండ్ మేళం తెచ్చి హడావిడి చేయకండి. నేను వచ్చాక అవన్నీ మా నెట్వర్క్ గర్ల్స్ ద్వారా చవకగా ఏర్పాటు చేస్తాను. ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళు పద్మశ్రీ ఇస్తామన్నా ఒప్పుకోకండి. భారతరత్న అడగబోవు గాని హీనపక్షం పద్మభూషణ్ అన్నా రావాలి కదా.
ఏమిటి?
అన్నీ నువ్వే మాట్లాడేస్తున్నావు. అల్లుడు గారు ఏమన్నారు?
మిత భాషి. వస్తాను నాన్నగారు, ఫ్లైట్కి టైం అయింది.
ఏమన్నా ఘర్షణ పడ్డారా?
అబ్బే,
బాయ్. ఇదిగో.
ఏంటండి?
ఏం లేదులే.
thank you thank you thank you thank you thank you all. Okay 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 okay. Kumari, ఏంటి ఈ హంగామా? నువ్వేనా చేసింది?
నాకేం తెలీదే, రాత్రి టీవీలో వచ్చింది కదా. సాక్ష్యం చెప్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు మేడం?
ఫీలింగే ఉంటుందండి, జరిగింది జరిగినట్టు చెప్పా, అది గొప్పేనా?
Excuse me.
రాలేదే పాపం, వాడు సెకండ్ షో సినిమాకి వెళ్ళాడు. ఆ సినిమా వాళ్ళ నాన్ డీటెయిల్ కథట, రేపు కోర్టులో వస్తుందట అని చెప్పమన్నాడు. అలాగేనా? ఈసులాటేనా?
అబ్బే,
అమ్మాయి ఇలారా. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, అందరి దిష్టి, తూ తూ తూ.
కేసు రేపటికి వాయిదా వేశారా?
రేపు ఆదివారం కోర్టుకు సెలవట.
బాగా పొద్దుపోయిందనుకుంటా. పోనీ అలారం పెట్టినా?
రాధాదేవి గారు.
ఎస్.
అమ్మా, హాని చేసిన వాడికి ప్రాణదానం చేసిన తల్లి, నమస్కారం. మీ మేలు జన్మజన్మలకి మర్చిపోలేను. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. కోర్టులోనే మీ కాళ్లకు మొక్కాలనుకున్నాను, భయమేసింది.
అరే రే, తప్పు తప్పు, లేవండి ప్లీజ్, లేవండి. ఒక మనిషిగా నా ధర్మం నేను చేశాను, మీరంతగా పొగడాల్సిందేమీ లేదు.
నిన్న టీవీలో అబ్బాయి రోయ్ గడ్డం గీసుకున్నాడు.
నమస్కారం అమ్మా.
నేను వాళ్ళ బామ్మని, వీడు నా మనవడు గోపాలం. అయినా అదేం పనిరా అబ్బాయి?
బామ్మగారు ప్లీజ్.
మిమ్మల్ని మించిన వారు మీ భర్త. ఆయనే పెద్ద మనసుతో మిమ్మల్ని సాక్ష్యానికి పంపారు కాబట్టి నేను బతికాను.
No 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 no, భలేవారే. It's all right, <laughs> it's all right.
వస్తానమ్మా, వస్తాను మామగారు.
Bye. ఎవడు వాడు?
అంతా విని ఎవడంటారేమిటండి?
బాగానే ఉన్నాడే స్టైల్గా, సినిమా హీరోలా, అందగాడు, పైగా బుద్ధిమంతుడు. పాపం నాకు కూడా మొక్కాడు. ఎవడు అంటే వాడి పేరు, అడ్రస్సు, అందం చందం అడగడం కాదు, వాడి కథేమిటి అని, వాడు నీకేమిటి అని.
నాకేమిటంటే విన్నారుగా, ఒక మనిషి, ఒక ముద్దాయి.
ఒక మనిషి, ఒక ముద్దాయి, ఒక రేపిస్టు. అట్టివాడిని నువ్వు రక్షించావు ఎందుకు? ఎందుకని?
అంటే
మాట కట్టురాకు. నాకు వీడి సంగతి ఇంతకు ముందే ఎందుకు చెప్పలేదు?
ఎంత?
ఏంటిది?
ఇవాళ కపుల్స్ డే.
అవునా?
అంటే అంటే మదర్స్ డే, ఫాదర్స్ డే లాగా ఈ రోజు భార్యాభర్తల దినోత్సవం అన్నమాట.
అరే ఓహో
ఇవాళ గార్డెన్లో దంపతుల పేరంట.
సూపర్.
మమ్మల్ని కూడా పిలిచారే, రావే.
అయ్యయ్యో.